శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము వేయి శిరస్సులు ఖండించిన పూర్వ చింతామణి అనే అద్భుత జానపద కథ నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. అందులో భాగంగా గత ఎపిసోడ్లో మన విజయకుమారు ఆ ఆటవికుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ తన నిజమైన సన్యాసి అనుకుని బలివ్వడానికి సిద్ధంగా ఉంటారు. అందులో ఒక నాయకుడు, ఆగండి ఆగండి ఆగండి, అతని శంకలో ఏదో మూట ఉంది, ఆ మూట ఏమిటో చూద్దాం ఉండండి అంటే వీళ్ళందరూ ఆ మూట తీసి విప్పుతారు. అందులో మంచి రాజ దుస్తులు, రాజ ఆభరణాలు అన్నీ ఉంటాయి. చెప్పు చెప్పు, ఎందుకు ఇవన్నీ ఉన్నాయి, ఇవి ఎక్కడైనా దొంగిలించావా, అసలు నువ్వు నిజం సన్యాసివా కావా అంటే అప్పుడు అంటాడు, మీ మీరు పూజిస్తున్న అమ్మవారి సాక్షిగా నేను నిజమైన సన్యాసిని కాదు, నేను ఒక రాజ కుమారుణ్ణి. అంటే మరి ఈ సన్యాసి వేషం ఎందుకు ధరించావంటే, మాల్యవంతమైన పర్వతం ఉంది కదా, అక్కడ ఒక యోగిని మాత నేనేమో ప్రయాణం చేస్తుంటే ఆగమని నాకు ఈ నా సన్యాసి దుస్తులు దుస్తులు వే వేసుకుని వెళ్ళు, ఈ రాజ దుస్తులు మంచివి కాదని చెప్తుంటే, ఆ యోగిని మాకు తెలుసు మాకు తెలుసు అని అక్కడ వాళ్ళందరూ అంటారన్నమాట. అంటే పోనీలే, నువ్వు మా నిజం చెప్పి మా తాలూకా వ్రతం చెడకుండా చెడగొట్టకుండా చేసావు, చాలా సంతోషం, అయితే మా వల్ల నీకు ఏమిటి ఉపకారం చెప్పు, మేము చేస్తాము అంటాడు. అంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు, నర్సీనగరం ఎక్కడుందో చెప్పండి, నేనేమో అక్కడికి వెళ్ళాలి, ప్రయాణం చేస్తూ మార్గమధ్యంలో ఏగో ఇక్కడ వచ్చాను మీ అందరి దగ్గరికి అంటేను సరే కదా అని వీళ్ళు అంటాడు. అందులో ఆ నాయకుడేమో రేకుండా ఈ రాజుని తీసుకెళ్ళిపోయి ధవళగిరి అక్కడ పర్వతం దగ్గర దిగపెట్టేసిరా అంటేను సరే ఆ నాయకుడు చెప్పిన ప్రకారం విజయకుమార్ని అక్కడి నుంచి తీసుకెళ్ళి బయలుదేరుతాడు. ఎన్నో స్వరంగ మార్గాలు అవన్నీ తీసి తీపి కొండలు గుట్టలు అవన్నీ తీసుకెళ్తుంటే ఇంకా ఎంత దూరం అంటే అదేమో తెలియదు దొర నాకు, నన్ను తీసుకెళ్ళమన్నాడు, నేను అక్కడ దిగపెట్టేస్తాను అంటాడు. సరేలే అని అక్కడి నుంచి అంత సరే అక్కడ కరెక్ట్ కరెక్ట్గా ఆ ధవళగిరి కొండల దగ్గర తీసుకెళ్ళి ఈ కొండ అవతలే నరసింహనగరం ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఈ వచ్చిన మొరటి మనిషి వెళ్ళిపోతాడనమాట. సరే సరే పోనీ బాగానే ఉంది, ఎంతవరకు వచ్చానని సరే ఈ ఈ పర్వతం ఎలా ఎక్కడమా ఏంటని అతి కష్టం మీద నెమ్మదిగా చిన్న చిన్న ఇవి వేసుకుని మొత్తం మీద ఆ పర్వతం ఎక్కి అటుపక్క దిగుతాడు. దిగ్గానే అక్కడ ఆనందం అన్నమాట. ఓహో ఇదే నరసింహనగరం వచ్చేసాను, నా మొదటి ప్రశ్నకి సమాధానం ఇక్కడే దొరుకుతుంది కదా, పాపం శ్రమంతా మర్చిపోయి ఆనందం వేసిందన్నమాట. అంటే అక్కడికి అలాగ నిజంగానే అక్కడ దిగితే ఏ గృహం చూసినా రాజభవనంలాగే ఉంటుందన్నమాట, ఏ భవనం చూసినా కోటలాగే ఉంటుందట. అమ్మో ఎంత కోట ఇలాగా ఉంటే ఇంకా ఆ రాజు తాలూకు ఈ నగరంలోని ఈ గృహాలన్నీ ఇలాగా ఉంటే ఇంకా రాజభవనము రాజు వాళ్ళందరూ ఎంత ఉంటారు కదా, కుబేరుడై ఉంటాడు, ఆహాహా ఈ నగర సౌభాగ్యమే సౌభాగ్యము, ఈ ప్రజల ఆనందమే ఆనందం అనుకుంటూ విజయకుమారుడు కనిపించిన అన్ని మందిరాలు, అవన్నీ ఆ భవనాలు, విచిత్రాలు అన్నీ ఆ రాజవీధులు గుండా అలా తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు నా ప్రశ్నకు జవాబులు ఎవరిని అడగాలి, ఎవరు చెప్తారు ఇంతకైను అని అలాగా ఆ రాజవీధుల గుండా నడుస్తూ ఉంటాడనమాట. నలుగు నడుస్తూ ఉంటే ఇంతలో నలుగురు ఆ రక్షక భటుకులు పరుగు పరుగును వచ్చి విజయకుమారుని బంధించిస్తారు. బంధిస్తే అతను ఒక్కసారి ఆశ్చర్యపోతాడు. ఎందుకు నన్ను బంధిస్తున్నారు? నేనే దొంగతనం చేయలేదు, దొరతనం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, నన్ను ఎందుకు ఇలా బంధించారు చెప్పండి అంటాడు. అంటే రక్షభటులు ఏమన్నా తిరిగి జవాబు కూడా నోరు మెదిపేవంటే తల బద్దలు అవుతుంది, కిక్కురు మనకుండా మాతో రా అంటారు. అయ్యా, మీరు ఎక్కడికి తీసుకుపోతే అక్కడికి వస్తాను నేను, మీరు ఏ శిక్ష విధిస్తే దాన్నే అనుభవిస్తాను, కానీ నేను చేసిన అపరాధం ఏంటో నాకు చెప్పండి అంటే, నువ్వు బైరాగి కావడమే మొదటి నేరం, ఈ నగరం ప్రవేశించడం రెండో నేరం, ఈ మా నగరంలో ఏ సాధువు కానీ బైరాగి కానీ కనిపించినా పట్టి మేము చెరసాల్లో వేయవలసిందని మా రాజ్య మా రాజాజ్ఞ అని ఆ రక్షక భటులు చెప్తారు. అయ్యా, నగరం పేరేమిటి, మీ రాజుగారు ఎవరు అంటారు. ఇది నరశనగరం, దీన్ని పాలించేదే మా మహారాజులు విక్రమదేవులు అని అక్కడ రక్షక భటులు చెప్తారు. మంచిది, కానీ నేను నిజమైన బైరాగిని కాను, సాధువుని అంతకంటే కాను, కొన్ని కారణాల వల్ల ఈ వేషంలో నేను ఉన్నాను అని విజయకుమారుడు చెప్తాడు. శిక్ష తప్పించుకోవడానికి ఉపాయం బాగా ఆలోచించేవే, అలాంటి పప్పులేమి మా దగ్గర ఉడకవు, నిన్ను చచ్చినా మేము వదిలిపెట్టము, నువ్వు నిజమైన బైరాగవో కాదో మా రాజు అక్కడ విచారణ చేస్తారు, ముందు రాజమందిరానికి నడు అని చెప్తారు. సరే కదా అని వీళ్ళు వాళ్ళ వెనకాతలే వెళ్తాడు. అయ్యో భగవంతుడా, నా బతుకి అడుగడికి అడ్డంగాలు అడ్డంకాలైనా గండాలైనా నిమిష నిమిషానికి ప్రాణాపాయమైనా ఏం చేయను, ఒక రాజ్యానికి యువరాజునై ఉండి ఈ రాజ్యంలో బందీగా ఉండి ఉన్నాను, నా గ్రహచారం ఏం చేస్తాం అనుకుని అలా మనసులో పాపం బాధపడుతుంటూ ఏం చేయడం అని వాళ్ళ వెనకాతలు అలాగ వెళ్తాడు. వాళ్ళేమో అనేకమైన అంగళ్ళు, వీధులు, ఆలయాలు, దేవాలయాలు అన్నీ తీసుకెళ్తూ తీసుకెళ్ళి నడిపించి నడిపించి ఆఖరికి ఆ రాజసౌధానికి తీసుకెళ్తారు. ఆ సౌధం ఎంత చక్కగా ఉంది, మంచి విలువైన వస్తువులతోని, ఉచితమైన సామగ్రి, మంచి మంచి సామగ్రితోని అతి రమణీయంగా ఆ సౌర్యం చాలా చక్కగా ఉన్నది. అప్పుడు ఒక రక్షక భటుడు ఆ రాజమందిరానికి వెంటనే తిరిగి వచ్చి మహారాజులు వస్తున్నారు ఇప్పుడే అని కబురు తెస్తాడనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా చకచకా వాళ్ళు రక్షక భటులు ఆ రాజు కోసం అలాగా వేచి ఉంటారన్నమాట. మరి మరి కొంచెంసేపట్లో పరుగు పరుగున ఒక పరిచారకి వచ్చి ప్రభువులు ఏం చేస్తున్నారు అని అటు చెప్తున్నమాట. వెంటనే వీళ్ళందరూ చేతులు కట్టుకుని తలలు దించుకుని వాళ్ళ తలక కరవాలలు పట్టుకుని, అంటే వాళ్ళ తలక అక్కడ వాళ్ళు రాజు ఎలాగైతే సాంప్రదాయం వాళ్ళు ఎలా పాటిస్తున్నారో అలా దానికి అనుగుణంగా వాళ్ళు నిల్చున్నారన్నమాట. ఆ వచ్చిన అతను ఒక అంటే చాలా సాధారణంగా ఒక నూలు సర షరాయిని ధరించి అదే మాదిరిగాను అంగీని తొడుక్కుని నడుము మాత్రం ఒక కత్తి వేలాడుతుండగా సుమారు ఒక నలభై సంవత్సరాలు ఉంటాయి. చక్కగా బంగారు ఛాయతో మిలమిల మెరిసిపోతున్నాడన్నమాట. బిరబిర వచ్చి రక్షకులు వెంటనే భయభక్తులతో ఆయనకు నమస్కరించారు. తన ఆసనం మీద కూర్చున్నాడన్నమాట. ఈ భటులు ఇంతలో మహారాజు దగ్గరకు వచ్చి, మహారాజు అంటే అతను చూస్తే ఎవరు నమ్మరు అన్నమాట, అంత సాధారణ వ్యక్తిలాగా ఉన్నాడన్నమాట. ఆహా, ఈయనే గౌసు నరసింహనగరాధిపతి, వీళ్ళందరూ ఇంత గౌరవం ఇస్తున్నారని విజయకుమారుడు అనుకున్నాడు. అతను కూడా ప్రభువుకి నమస్కారం చేశాడనమాట. ఆయన ఆసనం మీద కూర్చున్న తర్వాత ఒక భటుడు వచ్చి, ప్రభు, ఈ బైరాగి ఎవరో మాకు ఈరోజు మన నగర వీధుల్లో కనిపించాడు. మన నియమానుసారంగా ఇతన్ని బంధించి ఖైదీలో వేయవలసిందే, కానీ తను నిజమైన బైరాగి కానని, కారణాంతరం వల్ల ఈ సాధువు వేషంలో ఉన్నానని మొరపెట్టుకున్నాడు. విచారణకే తమ సన్నిధికి తీసుకొచ్చామని ఆ భటులు చెప్తారన్నమాట. అంటే ఒకసారి విక్రమదేవుడు కింద అలా పరి పరిశీలించి విజయకుమారుని, అతని చంకలో ఏదో మూట ఉన్నది, తీసిండి, తీసి చూడండి అంటే తీసి ఆ మూట రాజు దగ్గరికి వెళ్తారు. అది విప్పుతారు. అందులో మంచి అమూల్య అలమైన అలంకారాలు తిలకించి నగలు, మంచి దుస్తులు, ఆశ్చర్యపోయాడన్నమాట. వీటిని ఎక్కడైనా అపహరించి తెచ్చావా అని విక్రమదేవుడు తీవ్రంగా అడుగుతాడన్నమాట విజయకుమారుడికి. లేదు ప్రభు, ఆ బుద్ధి మా నా శిశువు నాగవంశానికే లేదు అన్నాడు. మీది శిశునాగవంశమా? ఏ ఊరు? నీ పేరేమిట్రా? నా మాది నాగపురాధీశుడు. నా నా తండ్రి పేరు ఛత్రపాలుడు, నా తల్లి పేరు రమాదేవి, నా పేరు విజయకుమారుడు. ఛత్రపాలుడా? నాగపురం ఇది ఇక్కడికి చాలా యోజనాల దూరం ఉంటుందే, ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు అంటే, ప్రభు, ఒక అపూర్వమైన కథను పురస్కరించుకొని నేను ఇక్కడికి రావాల్సి ఉంది. కుండి నగరం అనే ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని కీర్తికామరాజు రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి ఏకైక కుమార్తె చింతామణి. ఆమె తన గురువు గురు బాలమహర్షి అనే గురువు ఉన్నాడు. అతని యందు ఉండే భక్తి విశ్వాసం వల్ల ఆయన చెప్పిన ఐదు ప్రశ్నలకి ఏ రాజకుమారుడైతే బదులు చెప్తాడో అతన్నే వివాహం ఆడుతానని, ఒకవేళ చెప్పలేకపోతే అతని శిరస్సు ఖండించి భవన ముఖద్వారాన్ని కట్టిస్తానని వ్రతం పట్టింది. ఎంతమందో రాజకుమారులు వచ్చి ఆ ప్రశ్నలు జవాబులు చెప్పలేక వెళ్ళిపోతున్నారు, ఖండించి పడుతున్నారు. అంటే ఒకవేళ ప్రశ్న జవాబు చెప్పకపోతే ఆమె ఖండించేస్తుంది. అట్లు ఖండించబడిన వారిలో నా పినతండ్రి కుమారుడు, నా సోదరుడు ఉన్నాడు. ఇప్పటికీ ఒకరు తక్కువగా వెయ్యి మంది రాజకుమారులు ఆ సౌందర్యవతిని వివాహం చేసుకోవడానికి రావడము, ప్రశ్నలు జవాబు చెప్పలేక ఆవిడ చేతిలో హతులైపోయారు. నేను ఈ హింసాకాండను చూసి సహించలేకపోయాను. మన రాజలోకానికి జరుగుతున్న ఈ అపచారాన్ని అరికట్టి ఎలాగైనా ఈ హింసాకాండ అరికట్టాలి, ఆ చింతామణి ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలని ఆ బాలమహర్షి తాలూకా ఒక గర్వం అణి అణిచాలని కంకణం కట్టుకున్నాను. అదే ప్రయత్నం మీద మా నగరం నుంచి బయలుదేరి కుండి నగరం చేరాను. అక్కడ రాజకుమార్తె చెలికత్తె సహాయంతోనే నేను ఐదు నగరాలు తెలుసుకున్నాను. అంటే ప్రశ్నలు, ప్రశ్నలకి జవాబులు ఐదు నగరాలకు సంబంధించినవని తెలుసుకున్నాను. అందులో అక్కడి నుంచి కడు నిష్ఠ కష్ట అనేకమైన కష్ట నష్టాలు ఊహించుకుని పడుతూ నిద్రాహారాలు మాని ప్రాణానికి సైతం తెగించి వందలాది యోజనాల ప్రయాణం సాగించాను. కానీ నగిష నరిషినగరానికి మార్గం కానీ ఉనికి కానీ నాకు ఎక్కడా కనిపించలేదు. ఆ మాల్యవంతం మీద ఒక పర్వతం మీద ఒక యోగిని ఉంది కదా, ఆవిడ అనుగ్రహం వల్ల మార్గం ఇలా చెప్తే ఆ శక్తి ఆవిడ కూడా ఇచ్చింది. యువరాజు వేషంతో వెళ్తే క్షేమం కాదు నాన్న, అందుకని ఈ బైరాగ వేషంలో వెళ్ళు మంచిదని చెప్పింది. నాకు ఈ నారవస్త్రాలు కూడా ఆవిడే ఇచ్చింది. అప్పటి నుంచి నా బట్టలు మూట కట్టి ఈ బైరాగ వేషంలోనే రాత్రి పగలు ప్రయాణం సాధిస్తున్నాను. ఎలాగైతేనేంటి భగవంతుడి దయ వల్ల మీ మొదటి నగరం మీ నగరం నర్సినగరం చేరాను. ఇక్కడ నా మొదటి ప్రశ్నకి జవాబు తెలుస్తుందనే నమ్మకంతోనే ఈ రాజవీధుల వెంట ఎవరిని అడగాల ఏంటనే నేను అలా నడుస్తుంటే మీ భటులు వచ్చి నన్ను బంధించారు మహాప్రభు, ఇదే నేను నిజం చెప్తున్నాను అంటేను వెంటనే అక్కడున్న భటులను పంపించి మీరు వెళ్ళండి అని పంపించేసి విజయకుమారుని పక్కన కూర్చోపెట్టుకుని, ఓహో నువ్వు చెప్పింది ఏదో మహా విచిత్రమైన గాథలా ఉన్నదే, ఐదు ప్రశ్నలు అందులో మొదటి ప్రశ్న మా నగరానికి సంబంధించిందా, అదేదో చాలా ఆశ్చర్యంగా ఉన్నది, చెప్పు చెప్పు ఐదు ప్రశ్నలు ఏమిటోని అని చాలా ఉత్సాహంగా అడుగుతాడు. అంటేను అప్పుడు చెప్తాడు, ఒకటి, ప్రతిజ్ఞ నెరవేరితే కానీ పెళ్లి చేసుకోనని భీష్మించుకున్న ఆ రాజకుమారుడెవరు, అతని ప్ర ప్రతిజ్ఞ ఏమి, అతను ఇంకా జీవించి ఉన్నాడా? ఇంకా ఒక్కసారి ఆ ప్రశ్న వినగానే ఈ విక్రమకుమారుడికి మొహం జేవరించి మేర ఎత్త ఎర్రగా ఏంటి మనం అంతా మన దీనిలో అంటాం కదా, కందగడ్డలా అయిపోయింది మొహం అని, అలాగ కళ్ళంట నిప్పులు వర్షిస్తూ పట్టలేని ఉద్రేకంతో పళ్ళు పట్ట పట్ట కొరుకుతూ వర నుంచి కత్తి దూసి, ఒరి కపట బైరాగి, నిన్ను ఖండ ఖండాలుగా చేయిందే నేను నిద్రపోను, వంచకుడివే నా రాజ్యంలోనే కాకుండా ఇంకా ఎక్కడికో వెళ్ళి అమాకుర అమాయకురాలైన ఆ రాజకుమార్తెను అడ్డు పెట్టుకుని ఇంకా మా రాజ్యం వచ్చి ఇంకా నీ ఘోరాలు చేద్దామని చూస్తున్నావా, నిన్ను బతకనివ్వను, నా ఖడ్గానికి నిన్ను బలి చేస్తే గానీ నాకు శాంతి ఉండదు, నా చెల్లికి ఆత్మశాంతి ఉండదని చాలా కోపంతో అలాగా ఊరి ఊగిపోతుంటాడు. అంటే అప్పుడు విజయకుమారుడు అంటాడనమాట, ప్రభు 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 ఆగండి ఆగండి, ఏంటి అని ఇంకా నేను ఐదు ప్రశ్నలు జవాబు చెప్పనే లేదు ప్రశ్నలు అంటే, లేదు లేదు మొదటి సం ప్రశ్నకు సంబంధించిందే నేను నీకు జవాబు నేను చెప్పాలి, కాకపోతే ఆ జవాబు చెప్పే ముందు ఆ బైరాగి మా రాజ్యంలో ఎటువంటి అకృత్యాలు చేశాడో నీకు చెప్తే కానీ తెలుసుకోలేదు, నీకు మొదటి ప్రశ్నకు జవాబు తెలియదు, నీకు చెప్తాను అని, మిత్రమా ఈరోజు నువ్వు వచ్చావు కదా, నువ్వు మా ఆతిథ్యం స్వీకరించి నువ్వు విశ్రాంతి తీసుకో, నీకు తర్వాత నేను చెప్తాను ఆ బైరాగి మా రాజ్యంలో ఎలాంటి అకృత్యాలు చేశాడా ఏంటా అనేది అని ఆ విక్రమ విక్రమసేన మహారాజు విజయకుమారుడితో చెప్తాడనమాట. చూద్దాం రేపటి ఎపిసోడ్లో విక్రముడు ఆ ప్రశ్నకి జవాబు తెలుసుకుంటాడా మన విజయకుమారుడు, విక్రముడు ఏంటి వాళ్ళ రాజ్యంలో ఈ బైరాగి చేసిన ఆ ఘోరాలు ఏంటా అనేది మనము రేపటి ఎపిసోడ్లో చక్కగా తెలుసుకుందాం. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.